హలో ఫ్రెండ్స్, నేను మీతో ఈరోజు ఒక విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేమంటే, ఇది ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా రుద్రవరం మండలం రుద్రవరం గ్రామం. ఈ గ్రామంలో ఇది లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్లో 4 రోజుల క్రితం ఏం జరిగిందంటే, స్వామి కళ్ళు తెరుచుకున్నాడు. కుడి కన్ను తెరుచుకోవడం ఇక్కడ మనం స్పష్టంగా చూడవచ్చు. 4 రోజుల క్రితము రోజులాగానే ఆలయంలోని పూజారి దంపతులు పూజ చేసుకున్నారు. పూజ ముగించిన తర్వాత పూజారి వాళ్ళ వైఫు గుడిని శుభ్రం చేసి వెళ్ళే ముందు స్వామిని దర్శనం చేసుకుందామని ఒకసారి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంది. చూసిన వెంటనే ఆశ్చర్యపోయింది. స్వామి కుడి కన్ను తెరిచారు. తను చూసింది నిజమా కాదా అనే సందేహం తనకి కలిగింది. వెంటనే కళ్ళు నలుపుకొని మరొకసారి చూసింది. చూసిన వెంటనే స్వామి కళ్ళు తెరుచుకుని ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. ఇక్కడ మీరు కూడా స్పష్టంగా చూడొచ్చు, కుడి కన్ను తెరిచారు. కుడి కన్నులోని ఐబాల్ కనుపాప చూడండి, స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కుడి కన్నుకి ఎడమ కన్నుకి డిఫరెన్స్. ఇక్కడ స్వామియే కాక ఆంజనేయ స్వామి మరియు శివుడు ఉన్నారు. శివుని మందిరం ఉంది. ఇక్కడ శివునికి ప్రతిరోజు అభిషేకం చేస్తారు. మనం వెళ్తే మార్నింగ్ టైంలో మనం కూడా చూడవచ్చు. వెంకటేశ్వర స్వామి ఇలా కన్ను తెరుచుకొని ఉన్నాడని తెలవటం వల్ల ఊర్లోని ప్రజలంతా తండోపతండాలుగా వచ్చి చూస్తున్నారు. మీరు కూడా ఇక్కడ చూడండి, జనం ఎంతగా వస్తున్నారో ఇక్కడ. మీరు కూడా దగ్గరలో ఉంటే వెళ్ళి స్వామిని వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇలా స్వామి కన్ను తెరవటం అనేది ఈ గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అది వాళ్ళ గ్రామానికి శుభసూచకంగా భావిస్తున్నారు. మున్ముందు ఫ్యూచర్లో ఏమో జరగబోతుంది అని భావిస్తున్నారు.